ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ఈ వచనము ఏమి సూచిస్తుంది? ఈ వచనములో ఎన్ని భాగాలుగా విభజించి ఒక్కో భాగముగా నాలుగు భాగాలు వెళ్ళాయి ఈ వచనంలో. ఆ నాలుగు భాగాలలో ప్రభుల వారు ఏమి సూచిస్తున్నారు, ఏమి సెలవిస్తున్నారు, ఎటువంటి హెచ్చరిక చేస్తున్నాడు చూసుకుందాం. ఇక్కడ పైరు ముదిరినది కొడవలి పెట్టి కోయుడి అంటున్నాడు కదా. పైరు పంట కోతకొచ్చింది, అది ముదిరిపోతుంది, అది రాలిపోతుంది, దాని అది పాడైపోతుంది కాబట్టి దాన్ని కోయుడి, ముదిరిపోయింది కాబట్టి కొయ్యాలి, ముదిరింది అంటున్నాడు. గానుగ అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? గానుగ నిండి ఉన్నది, తొట్లు పొర్లి పారుచున్నవి అంటున్నాడు. ఏం నిండిందట? గానుగ అంటే ఏం సూచిస్తుంది? పొర్లడము అంటే ఏమి సూచిస్తుంది? దానిని ఏమంటున్నాడు ఇక్కడ? గానుగ పొంగి పొర్లినది, తొట్లు పొరుచు పొర్లి పారుచున్నవన్నాడు. అది చూపించాడు. జనుల దోషము అత్యధికమాయెను, మీరు దిగిరండి. ఎవరి దోషం అత్యధికమైందని సెలవిస్తుంది వాక్యం? జనుల దోషము అత్యధికమైంది. మరి ఈ వచనములో నాలుగుగా మనం చూసుకుందాం. ఈ నాలుగు దేన్ని సూచిస్తున్నాయి? ఈ నాలుగు ప్రజలను ఏ విధమైన హెచ్చరిక చేస్తున్నాయి, ఏ విధంగా ఉండమని అంటున్నాయో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, పైరు ముదిరినది కొడలు కొడవలు పెట్టి కోయుడు అనేది ఫస్ట్ ఒకటి తీసుకుందాం మనం. ఏ పైరు ముదిరినది? ఆధ్యాత్మికమైన పంటను చూపిస్తుంది. ఆధ్యాత్మికమైన జీవితంలో మనం ఎలా ఉన్నాం? దేవుడి యందు నిష్ట కలిగిన ఆత్మచేత, పరిశుద్ధత చేత, పవిత్రత చేత ఆయన తొంగి చూస్తున్నప్పుడు మన భక్తి సరి చేసుకొని పరిశుద్ధంగా బ్రతికి ఉన్నామా, లేకపోతే అదే ఆధ్యాత్మిక జీవితంలో ఉంటున్నామని భ్రమలో బ్రతుకుతూ దేవుణ్ణి ఆయాస పెడుతున్నామా? ఆయన కోతకు వచ్చేసరికి మనం ఎలా ఉంటున్నాం? కాబట్టి ఆధ్యాత్మిక జీవితంను కోయడం సమయం వచ్చేసింది. అది వచ్చేసరికి మను మనుషుడు ఏ విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా దేవుని ప్రజలు త్వరగా వచ్చే శిక్షకు సిద్ధంగా ఉండాలి అని హెచ్చరిస్తుంది ఈ వచనము. ఈ ఈ వాడు ఏమని వచ్చే ఏమన్నది? కొడవలి పైరు ముదిరినది కొడవలి పెట్టి కోయండి అంటున్నది. కొడవలి పెట్టి కోయమంటున్నది. కాబట్టి దేవుడి రాకడలో మానవుడు ఎన్ని పాపాలు చేస్తున్నాడో దేవుడు వచ్చేసరికి ఆ పాపాలన్నింటినీ ఒప్పుకొని తొలగించుకుంటే ఆ కోతకు, ఆ శిక్షకు పాత్రుడు కాదు. ప్రభుల వారు పంట కోస్తున్నప్పుడు నిజాయితీ కలిగిన మనము దేవుని యథార్థంగా ప్రేమించి సత్యములో అనుసరించి, అనగా దేవుడి వాక్యం అనుసరించి నడిచినట్లయితే మనము దేవుడి సంబంధులుగా ఉంటాము కదా. కాబట్టి మనం మన దగ్గర ఏమున్నది? పరిశుద్ధత ఉన్నది. ఆయన సంబంధులమై ఉంటున్నాం. తీర్పులోకి మనం వెళ్ళాము.
కాబట్టి ఇక్కడ ఏం జరిగింది? కొడవలు పెట్టి కోసే స్థితిలోకి ఈరోజు ఆధ్యాత్మిక జీవితం ముసుగులో ఉంటున్నామని ప్రజలు భ్రమపడుతున్నారు. ఆధ్యాత్మిక రియాలిటీని కనపరచడం లేదు. కాబట్టి ఆధ్యాత్మిక రియాలిటీ ఎప్పుడొస్తుందో ప్రజలకు అప్పుడు దేవుడి ఉగ్రత నుంచి, శిక్ష నుంచి తప్పించుకుంటారు. లేదంటే దేవుడు రాకడలో ఆయన కొడవలి గొడ్డలి పట్టుకొని కొడవలి పట్టుకొని పంట కోయుటకు వస్తున్నప్పుడు మన లోపల సరి అయిన ఆధ్యాత్మిక జీవితం లేకపోతే మనల్ని ఏం చేస్తానంటున్నాడు? శిక్షగా మారు మార్చబడుతుంది. కాబట్టి ఆ శిక్షకు సిద్ధంగా ఉండాలి మీరు అని హెచ్చరిస్తున్నారు. మరి ఇంతకాలం ఆధ్యాత్మిక జీవితంలో ఉంటున్నామని ఉన్న మనము శిక్షకు లోబడదామా? మనము తీర్పులోకి వెళ్దామా? లేదు అని అంటే తండ్రి కుడి పార్శ్వమునకు మనం వెళ్దామా? తండ్రి చేతిలో మనం ఉందామా? మనల్ని మనము ఇక్కడ పరిశీ పరిశీలించుకునవలసిన విషయము హెచ్చరిక చేస్తున్నాడు. నా రాకడలో నేను త్వరగానే వచ్చుచున్నాను, కొడవలి తీసుకొని వస్తున్నాను, శిక్షను శిక్షకు సిద్ధంగా ఉండని హెచ్చరిక. శిక్షకు సిద్ధంగా ఉన్నావా? శిక్షను తొలగించుకుంటున్నావా? తొలగించుకో. ఈ రోజు నుంచి సిద్ధపడు. క్రీస్తు రాకడ కొరకు ఎత్తబడే గుంపులో ఉంటకు సిద్ధపడు. మరి రెండో వచనం చూసుకుందాం. ఇక్కడ రెండో అదే లైన్లో నాలుగు భాగాలు తీసాం కదా. గానుగా నిండి ఉన్నది అని చూసుకుంటున్నాం కదా. ఇది దేన్ని సూచిస్తుంది? ఇది దేవుని ప్రజల పాపాలు మరియు పాపాలను సూచిస్తుంది కదా. దేవుని ప్రజల పాపాలు గానుగా చూపిస్తుంది. అదే రీతిగా ఏం చూపిస్తుంది? ఇంకో మూడవది, తొట్లు పొర్లి పారుచున్నవి. ఎలానట? ఇది దేవుని ప్రజల పాపాలను మరియు మరెక్కువగా పొర్లినట్టు చూపిస్తున్నది. తొట్లు రిండాయి, పొంగి పారుచున్నది. పాపం ఏ విధంగా అయింది? అత్యధికమైన పాపమైంది. చూపు ద్వారా, మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, వినికిడి ద్వారా, ఆలోచనల ద్వారా ప్రాణాత్మ పూర్తిగా ఏమైపోయిందని అంటే మలినమైపోయింది, పూర్తిగా పాతాళంకు సిద్ధమైపోయింది, పొర్లిపోయింది, రిండింది. నిన్ను రిండడానికి కాదు, పాపాన్ని రింపుకోవడానికి కాదు నీకు హెచ్చరిక చేసింది దేవుడు. దేవుడు నిన్ను తయారు చేసి భూమి మీదకి పంపించింది ఈ పాపమంతా రిండి పొర్లించుకోవడానికి కాదు. దేవుడి నీతిని, దేవుడి అభిషేకమును నీవు పొందుకొని అంగిల అంచు వరకు రిండంత వరకు అభిషేకమును రింపుకొని అది ప్రొంగుతుంటే పాపములో ఉన్న వారిని అందులోకి నడిపించాలని దేవుడు నిన్ను నిర్మించి ఉన్నాడు, భూలోకంకు పంపించి ఉన్నాడు. కానీ నీవు దేవుణ్ణి వ్యతిరేకించి అధికమైన పాపం చేసినప్పుడు గానుగ వలె పాపం అంతా రిండిపోయింది, పొర్లుతున్నది, వాసన కొడుతున్నది, గబ్బు వాసన, కంపు వాసన, ఏ విధం అంటే చెడిపోయింది పూర్తిగా. అటువంటి జీవితంలో జీవిస్తున్నావా ఈరోజు? ఈరోజు అటువంటి జీవితంలో జీవిస్తున్నట్లయితే ఈ దినము నీకోసమే ప్రభుల వారు హెచ్చరిస్తున్నాడు. నీవు తొట్లు పొంగి పొర్లుతున్న పాపమును విడిచిపెట్టుటకు ప్రభు శిలువ దగ్గరికి రా. ప్రభుల వారు క్షమాగుణము కలిగిన వారు. ఇట్టే నీ మనసును చూసి ఆయన వాటన్నిటిని క్షమించి ఆ పాపమును నీ దగ్గర నుంచి పొర్లుతున్న దానిని చంపివేసి నిన్ను పరిశుద్ధపరిచి తన హక్కున చేర్చుకొని తన కుమారుడిగా మార్చుకుంటాడు. మాలిన్యం లేని ఒక ఆణిముత్యం వలె ఒక పరిశుద్ధ జీవితం దేవుడు నీకు అనుగ్రహించని అంటున్నాడు. అట్టి కృపలు నడవడానికి నీవు ముందుగా ఉండు. అదే నాలుగో వచనంలో అంటున్నాడు, జనుల దోషము అత్యధికమాయను, మీరు దిగిరండి.
అంటున్నాడు. జనుల దోషం ఏమైందట? అత్యధికమైందట. పాప దోషములను దేవుడు తొలగిస్తాడు. ఇది ప్రజల దోషం చాలా ఎక్కువగా ఉందని దేవుడు వారిని శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాడని మాట సూచిస్తుంది కదా. అత్యధికమైంది కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ఆ ప్రజలను ఏం చేయడానికి? ఆయన శిక్షించడానికి కదా. ప్రజల దోషములన్నిటినీ వారిని శిక్షించడానికి ప్రభుల వారు దీన్ని సూచిస్తున్నాడు ఈ మాటను. కాబట్టి ఈ మాటను మనం ఈ మాటను ఎలా తీసుకునాలి? సీరియస్గా తీసుకునాలి. ఎందుకు సీరియస్గా తీసుకునాలంటే జనుల దోషము అత్యధికమాయను, మీరు దిగిరండి అంటున్నారు. ఆయన ఎలా వస్తాడు దిగిరమ్మంటున్నప్పుడు? ప్రవక్త పిలుస్తున్నాడు కదా, ఎలా వస్తాడు ఆయన? ఇంత చేస్తే, ఇంత ప్రజ ప్రవక్తలు నేను పంపిస్తే వారు నా మాట వినక, లోబడక, ప్రవక్తలకు లోబడక, నా మాటను విలువ చేయక వారు ఇన్ని విధముల దోషములు చేశారు కాబట్టి ఎలా అని ప్రభుల వారు అనుకుంటాడు. కాబట్టి చాలా ఎక్కువగా వారి దోషం ఉండడం ద్వారా దేవుడు వారిని శిక్షింటకు, నేను మిమ్మల్ని శిక్షించబోతున్నాను, మీరు సిద్ధంగా ఉండండి అంటున్నాడు. నేను వస్తున్నాను త్వరగా, మీరు సిద్ధంగా ఉండండి అంటే ఆనందపడాలి. శిక్షించడానికి వస్తున్నంటే భయపడాలి. అదొక హెచ్చరిక. ఏ విధమైన శిక్షిస్తాడు అది ఏదైనా కానీ, శరీరంలో విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే దీని నుంచి నువ్వు తప్పించుకుంటకు. అప్పుడు మనం యోవేలులో మాట్లాడుకున్నాం కదా, పాత నిబంధన అంటే పాత నిబంధనలే, కానీ పాత బతుకు నువ్వు బతుకుతున్నావా అని హెచ్చరిక ఈరోజు నీకు. పాత జీవితం జీవిస్తున్నావేమో, ఆధ్యాత్మిక ముసుగులో బ్రతుకుతున్నావేమో, ఆత్మ నాకు ఉంది అని భ్రమలో బ్రతుకుతున్నావేమో, దేవుడి వాక్యం నాలో ఉంది అని నీవు భ్రమలో బ్రతుకుతున్నావేమో. ఆ భ్రమను విడిచిపెట్టుటకే ఈ రోజు దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఈ రోజు దేవుడు ఎందుకు హెచ్చరిస్తున్నాడు? దేవుడి ఆధ్యాత్మిక జీవితంలో ఉండవలసిన లక్షణములు ఏంటి? మనకు వాటిని చూడాలి మనం. అదే రీతిగా ఇక్కడ ఈ వచనం అయితే మొత్తం మీదుగా మనకేమి సూచిస్తుందంటే, దేవుని ప్రజలు దేవుని దినానికి సిద్ధంగా ఉండాలి అని ఏమంటుండు? వారి వారి పాపాలు వారి పాపాలు చాలా పెద్దవైన పెద్దవైనవని, త్వరలో దేవుని నుండి శిక్ష వస్తుందని ఈ వచనాలు మొత్తం మనకేం చూపిస్తున్నాయి? ఈ నాలుగు భాగాలు హెచ్చరిక చేస్తున్నాయి. ఈ హెచ్చరిక నాదమును మనం ఏం చేయాలి? ఈరోజు స్వీకరించాలి. ఎలా స్వీకరించాలి అని అంటే, ఇంతటి హెచ్చరిక చేస్తున్నప్పుడు మనం భయపడకూడదు, దేవుని దూషించకూడదు. కానీ మనం అందులో ఒక మార్గం వెతుక్కోనాలి. ప్రభుల వారు క్రీస్తు సిలువలో బలి అయి రక్తంను కార్చాడు మన కొరకే కదా. ఒక్కసారి ఆయన అర్పింపబడ్డాడు. మరి మనం ఎన్ని విధాలుగా పాపం చేసి ఎన్ని విధాలుగా ఒప్పుకుంటున్నాం, ఈసారి క్షమిస్తాడంటే, ఈసారి నీ మనసును కుదుటపరుచుకొని ప్రభుల పాదాల దగ్గరికి వస్తున్నప్పుడు సిద్ధపాటు కలిగి వచ్చి నీ మనస్సు నిజముగా దేవుడి సన్నిధిలో ఉండాలని కోరుకుంటే ఎన్ని మార్లైనను సరే దేవుడు మరొక అవకాశం ఇస్తున్నాడు నీకు. ఎన్ని మార్లైనా సరే దేవుడు మరొక అవకాశం నీ కుటుంబంకి ఇస్తున్నాడు, నీ బిడ్డల కోసం ఇస్తున్నాడు, నీ కొరకు ఇస్తున్నాడు, మీ ఆరోగ్య విషయంలో ఇస్తున్నాడు, నీ ఆర్థిక వ్యవస్థ విషయంలో ఇస్తున్నాడు, నీ జీవిత భాగస్వామి విషయంలో ఇస్తున్నాడు, నీ కుటుంబ ఉద్యోగం విషయంలో ఇస్తున్నాడు ఒక అవకాశము. పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు. పరిశుద్ధ దేవుడు ఆయన నిన్ను కాపాడుతాడు, క్షమించేవాడు, దయగలిగిన వాడు. ఆయన శిక్ష నుంచి తప్పించడానికి ఒకటే మార్గం ఉంది మనకు. దేవుడి ఉగ్రత నుంచి తప్పించగలవాడు ఎవడూ లేడు. కాబట్టి దేవుడు ఆయన సన్నిధిలో మనం గనక పశ్చాత్తాపడితే దేవుడు మనల్ని తప్పకుండా విడిపిస్తాడు. ఈ మాట దేవుడు మన కొరకే ఇచ్చాడు. కాబట్టి మన మనసులు మార్చుకొని సిద్ధపడి ఉండాలని కోరుకుంటున్నాను. హెచ్చరికకు లోబడి ప్రభు పాదాలు పట్టుకొని ఈ మాటలు మన వినికిడిలో హెచ్చరికగా తీసుకొని దేవుడి శిక్ష నుంచి మనం తప్పించుకున్నట్టు ఒక మార్గం వెతుకుందుగాక. ఈ మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. Amen. Praise the Lord. Like, subscribe, share please.